అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ఈ రెండు రోజుల్లో జరిగిన కొన్ని కార్యక్రమాలు మీ దృష్టికి తీసుకొస్తానండి. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం కోసం మా వంతుగా మేము ముందు మా కుటుంబాలని, తర్వాత మా కులాన్ని, తర్వాత మా శ్రేయోభిలాషుల్ని అందరినీ కూడా ఈ పార్టీ వైపు మళ్లించే కార్యక్రమంలో భాగంగా మాల సామాజిక వర్గానికి ప్రతి ఉమ్మడి జిల్లా వారీగా మేము మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నాం. మొన్న తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో జరిగిన మీటింగ్ సూపర్ డూపర్ సక్సెస్, అది మీరు చూశారు. ఇక వెస్ట్ గోదావరిలో నిడదవోలులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మీటింగ్ పెట్టబోతున్నాం ఆదివారం, ఈ ఆదివారం అంటే 18వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి. దానికి ఆహ్వానించడానికని వెస్ట్ గోదావరిలో ఇన్ఛార్జీలు కలవడానికి వెళ్తుంటే వారు మా మీద చూపించే అభిమానాల మాటల్లో చెప్పలేమండి. దాంతోపాటు రాజేష్ అన్న వస్తున్నాడు ఇక్కడికి అనగానే అక్కడున్న స్థానిక యువత అక్కడికి జమ అయ్యి వచ్చేటప్పుడు నన్ను రిసీవ్ చేసుకోవడం కానీ, ఆ సెల్ఫీలు కానీ, అబ్బో అసలు ఆ వ్యవహారమే వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూడండి వీడియో. తణుకు వెళ్ళామండి. ఆ ఫస్ట్ తణుకు వెళ్ళినప్పుడు తణుకులో మమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానించారు. చిన్న చిన్న మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న అన్యాయాలను వివరిస్తూ పెద్ద మీటింగ్కి ఇన్వైట్ చేస్తున్నాం. ఇది తణుకండి. అరిమిల్లి రాధాకృష్ణ గారు వచ్చారు. ఆయన ఏదో సొంత తమ్ముడిని ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నాడు మహానుభావుడు. చాలా ఫ్లాట్ అయ్యాం నిజంగా వీరు చూపించే ప్రేమాభిమానాలకి. తాడేపల్లిగూడెం తెలుగుదేశం ఇన్ఛార్జ్ వారు బాబ్జీ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మా మద్దతు ఖచ్చితంగా ఉంటుందని వారు కూడా తెలియజేయడం జరిగింది. ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, సిట్టింగ్ ఎమ్మెల్యే గారు మంతెన రామరాజు గారు, ఆయన అయితే మంచి ఫుడ్ కూడా పెట్టాడండి. లంచ్ అసలు అదరగొట్టేశారు, మంచి టేస్ట్. రాజలక్ష్మి గారు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అధ్యక్షురాలు, వారు కూడా చాలా సాదరంగా ఆహ్వానించారు, సావధానంగా విన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వారు అందించారు. ఖచ్చితంగా మా వాళ్ళందరినీ ఆ మీటింగ్ పంపిస్తామని. ఇది పాలకొల్లు. ఇది పాలకొల్లు ఎంటర్ అవగానే అక్కడ మమ్మల్ని అలా రిసీవ్ చేసుకున్నారు తప్పని.
ఇక రామానాయుడు గారి సంగతి చెప్పక్కర్లే, నాకేదో ఆయన చూసినప్పుడే ఒక మంచి ఆత్మీయమైన ఫీలింగ్ కలుగుతుంది. చాలా తెలివైన వ్యక్తి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళని ఒక రకంగా గౌరవించగలిగిన గొప్ప మనసున్న వ్యక్తి అయినా. ఇక ఆచంట వచ్చామండి. అక్కడ పొలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ గారి అడ్డా అది. ఆ కార్యక్రమం వారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా మమ్మల్ని చాలా గౌరవించారు, చాలా సత్కరించారు. ఈ కార్యక్రమానికి మన పార్టీని ముందుకు తీసుకెళ్ళడంలో ఎవరు కష్టపడి పనిచేసినా వారందరూ కూడా మా సహకారం అందిస్తామని తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కోసం, జనసేన కూటమి కోసం బీభత్సంగా కష్టపడుతున్నారండి. ఆచంట పెద్దపేటలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి ఆ రోజు పూలమాల వేయడం జరిగింది. ఇది మొన్నటి కార్యక్రమాలు ఇవి. ఇక నిన్న కూడా చాలా గట్టిగా తిరిగాం, కొంచెం బలంగానే తిరిగాం. నిన్నటి కార్యక్రమాలు కూడా మేము ముందుకు తీసుకొస్తాను ఉండండి ఒకసారి. నిన్న వెళ్ళటమే డైరెక్ట్గా కొవ్వూరు వెళ్ళామండి. రామకృష్ణ గారు రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. తర్వాత కొవ్వూరు తర్వాత గోపాలపురం వెళ్ళాం. గోపాలపురంలో ఆయన ఇన్ఛార్జ్ గారు లేరు అంటే మళ్ళీ గౌరీపట్నం వెనక్కి వచ్చి వారిని కూడా కలిసి ఈ కార్యక్రమం గురించి ఉంగుటూరు వెళ్ళామండి. అక్కడి నుంచి అక్కడ గన్ని వీరాంజనేయులు గారు ఉన్నారు. అక్కడికి మేము వెళ్ళే సమయానికే చాలామంది అక్కడ జమ అవడం జరిగింది. మమ్మల్ని రిసీవ్ చేసుకోవటం, కార్యక్రమాలకు నమస్కారం తెలియజేయటం.
వీరాంజనేయులు గారి దగ్గర సెలవు తీసుకుని వెంటనే ఏలూరు వెళ్ళామండి. అక్కడ చంటన్న, బడే చంటన్న అసలు అదరగొట్టాడు ఆయన అయితే. ఆయన కూడా చాలా అంటే అందరినీ కలుపుకెళ్ళే ఒక మంచి నాయకుడు అనిపించింది మాకు. గన్ని వీరాంజనేయులు గారిని కలిసిన తర్వాత ఏదైతే మాకు ఫీలింగ్ కలిగిందో వెంటనే బడే చంటి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదే ఫీలింగ్. ఎందుకంటే చాలామంది కార్యకర్తలు వీరి చుట్టూరా ఉంటున్నారు ఎప్పుడు నిరంతరం. ఒక నాయకుడు వెనకాతల కార్యకర్తలు ఉండడం ఆ మామూలు విషయం కాదండి అది. వారు ఎంతో మంచోళ్ళు, ఆ కార్యకర్తలకు సహకారం అందిస్తారంటే తప్ప అది జరిగే పని కాదు. చంద్రనారాయణ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు షాక్ అయ్యామండి మేము నిజంగా. ఎందుకంటే 2019లో చంద్రనారాయణ గారు అంటే దళిత వ్యతిరేకని ప్రచారం చేసాం, చేసిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. ఎందుకంటే ఆయన వీడియోని కట్లో పేస్టులు చేసి ఇది చేశారు. దాన్ని వెళ్ళినప్పుడు ఆయన ఆఫీసులో బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉంది. వారు కూడా మేము చెప్పిందంతా సావధానంగా విన్నారు. ఈ కార్యక్రమాలు ఇలాంటివి అన్ని కులాల్లో జరగాలి, అన్ని క్యాస్ట్ అవుట్ రీచ్ల్లో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి, వారిని మోటివేట్ చేయాలి, వారు మోసపోతున్న విధానాలు తెలియజేయాలని నాయకులందరూ మాతో చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చే దారిలో ద్వారకా తిరుమలలో కొంతమంది తమ్ముళ్ళు గ్యాదర్ అయ్యి, అన్న మీరు ఇక్కడ కూడా రావాలి, ఇక్కడ కూడా మీకోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం ఆ కార్యక్రమానికి రావడానికని వారు ఆహ్వానించినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ తమ్ముళ్ళ అభిమానం చూస్తే గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమలలో అబ్బా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతేనే. ఎంత అభిమానం, ఎంత ప్రేమ చూపిస్తున్నారా నిజంగా. ఏంటి ఈ రాష్ట్రం ఇంత దారుణమైన పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళడం, వీరందరిలోనే ఇంత చైతన్యం రావటం అసలు అద్భుతంగా అనిపించిందండి నాకు. ఒకసారి ఇది సౌండ్ తగ్గిస్తాను, ఎందుకంటే ఏదో కాపీరైట్ పడుతుంది దీనికి. ర్యాలీకి వచ్చారు జనం, చాలామంది వచ్చారు తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అయితే అలా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే. హారతలు ఇచ్చి బొట్టు పెట్టి అబ్బా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి.
మంచి పాట పెట్టారు, రజనీకాంత్ పాట, కానీ అది వినిపిస్తే దీని మీద ఏదో కాపీరైట్ పడుతుంది యూట్యూబ్లో, అందుకని అది వినిపించట్లేదు. జనం ఇక్కడ ఆ ద్వారకా తిరుమల ప్రాంతంలోనే 3 చోట్ల ఇలాంటి చిన్న చిన్న మీటింగులు పెట్టామండి. అక్కడ నిన్న రాత్రి మీటింగులు పెట్టి వారికి జరుగుతున్న అన్యాయాలు తెలియజేశాం. రేపు మీటింగ్కి ఆహ్వానించాం. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని మనం ఎందుకు నెగ్గించుకోవాలి, ఈ వైసీపీ పార్టీని ఎందుకు బొంద పెట్టాలనేది కూడా క్లియర్గా తెలియజేయడం జరిగింది అక్కడ. ఈ వీడియోలు మీరు చూడొచ్చు, ఫేస్బుక్లో ఉన్నాయి, మీరు యూట్యూబ్లో కూడా దీన్ని చూడొచ్చు. ఏమో సినిమా యాక్టర్నా లేకపోతే ఏమన్నా నేను రాజకీయ వంశంలోంచి వచ్చానా, జమీందారునా, ఏం అసలు ఇంత అభిమానం చూపిస్తామంటే నాకైతే ఒకసారి అది తలుచుకున్నప్పుడు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయండి. కేవలం నేను చేసింది పోరాటం మాత్రం చేశాను, నిస్వార్థంగానే చేశాను అనుకోండి. ఆ మాత్రానికే మనం అనుకుంటాం, ఈ జనం గురించి మాట్లాడినా జనం పట్టించుకోర్రా బాబు, మనం ఏమైనా నాశనం అయిపోయినా సరే జనం వదిలేస్తారు మనల్ని అంటారు కొంతమంది. కానీ మనం నిజాయితీగా పనిచేస్తే, నిజాయితీగా అమాయకుల కోసం ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కోసం పోరాడితే ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుంటారంటానికి ఇంతకన్నా నిదర్శనం ఏమైనా ఉందండి? ఎవరిని నేను ఎవరిని, నాకేమైనా రాజకీయ అనుభవం ఉందా, లేకపోతే మా తాత ముత్తాతలు ఏమైనా ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన వాళ్ళు ఉన్నారా, నా వెనకాతలు ఏమన్నా ఆస్తులు ఉన్నాయి, నేను జమీందారునా? సాదా సీదా కుటుంబం కదా. కానీ ఒక సెలబ్రిటీతో ఫోటోలు దిగినట్టు ఇంత ప్రేమాభిమానాలు అసలు తట్టుకోవడం కష్టంగా ఉందండి. ఈ అవకాశం అంటే ఇందులో ఖచ్చితంగా క్రెడిట్ మనం చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవ్వాలి. నేను పడింది, నేను చేశాను పోరాటం, ఓకే, అదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన గుర్తింపు కూడా ఈ రోజున ఇంత అభిమానం సొంతం చేసుకోవడానికి అది కూడా ఒక కారణం అండి. ఉండండి, ఇక్కడ జగన్ బ్రోకి చిన్న జలక్కిచ్చాను.
4.5 సంవత్సరాల నుంచి మోసపోతూనే ఉన్నాం. ఇక మోసపోవడానికి సిద్ధంగా లేవు. వాళ్ళు ఎప్పుడైతే మేము దళితుల్ని ఏదైనా మోసం చేసేయచ్చు, ఒక్క రూపాయలు చేతిలో పెడితే వాళ్ళు వచ్చి మాకు ఓటేసేస్తారు అనుకునే ఆ మబ్బులో ఉన్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డికి మబ్బులు వదలగొట్టేవాడు ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే మానవుడే నిరూపించేదే.
ఎక్కడ మీటింగ్ పెట్టినా కేవలం ఆ మీటింగ్ తర్వాత సెల్ఫీలు తీసుకునే టైము మినిమం 45 నిమిషాల నుంచి గంట సేపు ఉంటుంది. అంటే అంత అభిమానం చూపిస్తున్నారు ప్రజలు.